స్వామియే శరణమయ్యప్ప. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం మలికిపురం గ్రామంలో శ్రీ విఘ్నేశ్వర సహిత అష్టలక్ష్మీ సమేత హరిహరసుత అయ్యప్ప స్వామి ఆలయ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు ఏప్రిల్ 21, 22, 23 తేదీల్లో చాలా ఘనంగా జరిగాయి. బ్రహ్మశ్రీ అoపోలు ఉమామహేశ్వర శర్మ గారు.
అస్థిరం యవ్వనం ధనం. యవ్వనం స్థిరమా అంటే యవ్వనం కూడా చిన్న కుర్రాడు పెద్దాడయ్యాడు, ఇంకా పెళ్ళి అయింది, తర్వాత ఇంకా ముసలాడయ్యాడు, తర్వాత పండుటాకులాగా రాలిపోవలసిందే జీవితం. అందువలన యవ్వనం స్థిరం కాదు. ఒక స్థితిలో మనం ఏమనుకుంటామంటే భార్య పిల్లలు స్థిరం అనుకుంటాం. వీళ్ళు కూడా మధ్యలోనే వస్తారు, మధ్యలోనే విడిపోతాం. ఇదం కాష్టం ఇదం కాష్టం నదీ తీరేన సంగమం సంయోగశ్చ వియోగశ్చ కాతత్ర పరివేదన అంటారు శంకరాచార్యులు వారు. ఎక్కడో ఒక నదీ తీరంలో ఒక కర్రపుల్ల వెళ్తుంది కొట్టుకొని, ఒడ్డులో ఒక కట్టు ఉంది. ఈ కర్రపుల్ల కొట్టుకొని కొట్టుకొని వెళుతూ వెళుతూ ఇది ఒడ్డుకు చేరుతుంది. అదే భార్యాభర్తల సంబంధం. ఎందుకంటే భర్త ఎవరో తెలియదు, భార్య ఎవరో తెలియదు. ఈ సంసారం అనే సాగరంలో వెళుతూ వెళుతూ ఎక్కడో కలుస్తారు. సంయోగశ్చ వీళ్ళు కలిశారు. మరలా ప్రవాహం ఎప్పుడైనా పెరుగుతుంది. పెరుగుతున్నప్పుడు ముందో వెనకో ఎవరో ఒకరు వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇద్దరు కలిసి వెళ్ళరు. అందువలన ఎప్పుడు కలుస్తారో ఎప్పుడు విడిపోతారో అనేది తెలియదు. సంయోగశ్చ వియోగశ్చ. దానివల్ల మనం పరివేదన చెందాల్సిన అవసరం కూడా లేదు. అది కాలధర్మం అంటారు దాన్ని. అలాగా ఈ లోకంలో జీవనం స్థిరం కాదు, యవ్వనం స్థిరం కాదు, భార్యాపుత్రులు స్థిరం కాదు. అయితే ఏమిటి స్థిరం? ధర్మము, కీర్తి, ఈ రెండే స్థిరమైనవి. అందువలన మనిషి జీవన విధానాన్ని ప్రారంభించిన దగ్గర నుంచి ఎందుకు పుట్టాం, ఎందుకు పెరుగుతున్నాం, ఏం చేస్తున్నాం అని మన ధర్మాన్ని మనం పాటించడం. అందుకే మనకు తిరుమల తిరుపతి దేవస్థానం మనం ఆలోచిస్తే ధర్మో రక్షతి రక్షిత యతో ధర్మస్థతో జయ. ధర్మం ఎక్కడుందో జయం అక్కడ ఉంటుంది. అటువంటి ధర్మమైన మార్గం ఏదైతే ఉందో, మనిషి ఎందుకు పుట్టావు, ఎందుకు పెరుగుతున్నావు, ఎందుకంటే ఎవరు ఉండిపోరండి. ఉన్నంత వరకు మనం చేసే కర్మను బట్టే, మనం చేసే పనిని బట్టే, దాని వలన వచ్చిన సత్కీర్తి ఏదైతే ఉందో అదే శాశ్వతమైనది. అటువంటి సత్కీర్తిగా కలగడానికి అవకాశం కూడా రావాలి. ఎందుకంటే ఈరోజు మనం ప్రతిష్టలో కొంతమంది కూర్చున్నాం, అందరూ కూర్చోగలరు, అందరూ తరపుని మీరు కొంతమంది కూర్చున్నారు.
అందరి చేత ఈ ప్రతిష్టా కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలు అందరి చేత చేయిస్తారు. నీళ్లు పోయించడం, పాలు పోయించడం, ధాన్యం వేయించడం, మరొక పుష్పాలు వేయించడం, దండం పెట్టించడం, దర్శనం చేయించడం అందరూ చేసే పనే. అందరూ ప్రతిష్టల్లో ఒక విశేషం ఏంటంటే అందరూ చేసే కార్యక్రమాలు కొన్ని, అందరూ చేయలేని కార్యక్రమాలు మీ దంపతుల చేత కొన్ని కార్యక్రమాలు చేయిస్తారు. వాళ్ళందరూ చేత చేయించం. వాళ్ళు చేసేవి కాకుండా వాళ్ళు చేయలేని కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి హోమాది కార్యక్రమాలు మీ దగ్గర కూర్చుని పెట్టి మీ చేత చేయిస్తారు. అలాగే మీరు కూడా చెయ్యలేని కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి మా ఋత్విక్కుల చేత చేయిస్తారు. అందువలన ప్రతిష్టా కార్యక్రమాల్లో ఈ పూట ఉండే కార్యక్రమం మధ్యాహ్నం ఉండదు. మధ్యాహ్నం ఉండే కార్యక్రమం రేపు ఉండదు. రేపు ఉదయం ఒకలాగా ఉంటుంది, రేపు మధ్యాహ్నం ఒకలాగా ఉంటుంది. అంటే ఈ 5 పూటల్లో పూర్వం రోజుల్లో ప్రతిష్టలు 9 రోజులు చేసేవాళ్ళు. ఇదే విగ్రహాలని ఒకరోజు నీటిలో, ఒకరోజు పాలలో, ఒకరోజు పుష్పాలలో, ఒకరోజు వస్త్రాల్లో, ఒకరోజు ధాన్యంలో, ఒకరోజు నవధాన్యాల్లో, ఒకరోజు ఫలాల్లో, ఒకరోజు వస్త్రాల్లో, ఇలాగ 9 రోజులు అధివాసములు చేసి ఈ 9 రోజులు పోయిన తర్వాత 10వ రాత్రి అంటే 9 రాత్రులు అయిన తర్వాత 10వ రోజుని ప్రతిష్టా కార్యక్రమాలు చేసేవారు. మన
వాస్తుపురుషమావాహయామి, పర్జన్యవాస్తుపురుషమావాహయామి, జయంతవాస్తుపురుషమావాహయామి, పురుషాయుధవాస్తుపురుషమావాహయామి, సూర్యః వాస్తుపురుషమావాహయామి, వాస్తుపురుషమావాహయామి,
బ్రహ్మశ్రీ అoపోలుఉమామహేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో ఈ ప్రతిష్టా కార్యక్రమం వేద పండితులు, శాస్త్ర పండితులు సమక్షంలో చాలా ఘనంగా నిర్వహించారు.
వాస్తుపురుషమావాహయామి, వాస్తుపురుషమావాహయామి, బృహత్తుం వాస్తుపురుషమావాహయామి, యమః వాస్తుపురుషమావాహయామి,
హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఆలయ ట్రస్ట్ ద్వారా వారి నిర్వహణలో ఈ కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. ప్రతిష్ట అనంతరం 23వ తేదీ 10,000 మందికి పైగా అన్నదాన కార్యక్రమం ట్రస్ట్ వారు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరిసర ప్రాంతాల భక్తులు, గురుస్వాములు, వేద పండితులు, శాస్త్ర పండితులు, అలాగే రాజకీయ ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
అభివదన్యదాస్తే.
రాష్ట్రస్యాముఖేతయామాసగం సృజామసి. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
సకల కల్ప వికల్ప
ప్రాణాం మామాశ్రితాయ శ్రీగతాం ప్రయాంతి స్వాహా. ఏతద్ గృహం యదయాపి.
ఆశీస్సులతోటి ఈ కార్యక్రమాన్ని చక్కగా చేశారండి. ఎవరో ఒక వ్యక్తి మాకు చెప్తే 2 సంవత్సరాల క్రితం గురువు గారిని వచ్చి మేము కొత్త వలస వచ్చి కలుసుకోవడం జరిగిందండి. గురువుగారు అప్పుడు ఆ టైంలో కొంచెం అనివార్య కారణాల వల్ల ఈ ప్రతిష్ట కూడా వాయిదా పడిందండి. తర్వాత కూడా ఈ ప్రతిష్ట కార్యక్రమం చేయాలన్నటువంటి తలంపుతోటి మళ్ళీ సెకండ్ టైం కూడా గురువు గారిని అప్రోచ్ అయ్యాం.